మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
అంశం వైపు
గురువుగారు, చాలా మంది ఎంతో సంపాదిస్తారులే కానీ వాళ్ళ మనశ్శాంతి ఉండదు. కొంతమంది ఏంటంటే కర్మ ఫలంతో వాళ్ళు ఎంత సంపాదించినా కానీ మనిషి అంటే అనుభవిస్తూ ఉంటారు కొన్ని బాధలు అనేవి, ఇట్లా కొన్ని స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు కదా గురుగారు. చాలా మంది నాకున్న కర్మఫలం తొలగిపోతే బాగుండును అని చెప్పేసి అని ఎన్నో రకాల రెమెడీస్ అనేవి చేసుకుంటూనే ఉంటారు. కానీ సో కర్మఫలం తొలగిపోవడానికి కాస్త సమయం పడుతుంది అనేసి అని అంటారు కదా. ఏమైనా మనం అనుభవించే కర్మఫలం తొలగిపోవాలి అంటే ఏమైనా చిన్న రెమెడీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా గురువుగారు?
చాలా ఉన్నాయమ్మా.
ఓకే.
స్వామివారు మనకు చాలా అందించారు.
<laughs>
1,38,00,000 రెమెడీస్ అందించారు. ఎన్నో అన్ని విధాలుగా మనకు మన కలియుగంలో ఆ కర్మఫలం అనేది విపరీతంగా
ఓ, నిజంగా కర్మఫలం తొలగిపోవడానికి రెమెడీస్ ఉంటాయంటారా గురుగారు?
చాలా ఉన్నాయమ్మా, ఎన్నో.
ఓకే.
కాకపోతే ముఖ్యమైన కర్మఫలం ఉన్నంతసేపు మనం ఇది కూడా ఎదగలేము, ఇది ఏ ప్రాబ్లం కూడా ఏది కూడా మనం ముందుకు సాగలేము,
అంటే అంటారు కదా గురుగారు, కర్మఫలం వచ్చిందంటే ఖచ్చితంగా అనుభవించాల్సిందే అనేసి అని.
అనుభవించాల్సిందే. కర్మఫలము మనము మనం చేసిన కర్మ మనం అనుభవించేదాకా కూడా ఇడిచిపెట్టదు అది.
ఇడిచిపెట్టదు అనేసి.
కాకపోతే కొంచెం తగ్గించుకునే అవకాశాలు కొన్ని ఉన్నాయి అనమాట.
ఓకే. ఓకే.
కొన్ని భగవంతుడు మనకు కొన్ని రకాలుగా ఇచ్చారు, దాని ద్వారా తగ్గించుకొని ముందుకు వెళ్ళచ్చు అనమాట. అప్పుడు ఇప్పుడు ఇదేం రాబో నా కర్మ అంటుంటారు, ఇదేం రా బాబు నాకు కలిగిన కర్మ, ఇదేం ప్రాబ్లం రాబు, ఇదో పెద్ద కర్మ నాకు అనేసి అంటారు.
అవునవును. అవునవును.
అంటే ఆ కర్మ వల్ల మనకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, దానివల్ల ప్రాబ్లం వచ్చేస్తుంది. సరే, ఎదగలేము. ఎంత చదువుకున్నా ఒక స్థాయికి వెళ్ళినా కూడా,
అవును. ఎంత కష్టపడ్డా కానీ అసలు ఇంకా ఎదగలేము.
ఎంత చదువుకుని ఎదిగినా సరైన జాబ్ రాకపోవడం, ఎంత కష్టపడా కూడా సరైన ఫలితం రాకపోవడం, డబ్బు ఉన్నత స్థాయికి రావడం, వ్యాపారాలు పెట్టి మొత్తం లాస్ కావడం, ఇవన్నీ కూడా ఎంతో జరుగుతుంటాయి.
అవును. అవును.
డబ్బు పరంగానే, జాబ్ పోవడం, ఇల్లు కట్టలేకపోతాం, మ్యారేజ్ పరంగా ఎన్నో రకాలుగా ఏ కర్మ అనుభవిస్తున్నాను ఇంత బాధపడుతున్నా అంటుంటారు.
అవును.
ఇవన్నీ కార్యక్రమాలు అనేది ఉంటుంటాయి అన్నమాట. అవి మనకు సంబంధించిన అతి ఈ సంవత్సరం 2025లో ఆ కర్మను తప్పించుకునే భగవంతుడు మనకు చిన్న అవకాశం ఇచ్చాడు. అందరూ కూడా ఇది వినియోగించుకుంటే ఎంత పెద్ద కర్మఫలంనైనా కూడా అతి శీఘ్రంగా కడిగేసినట్టు అవుతుంది.
ఓకే.
అతి శీఘ్రంగా కడిగేసినట్టు అవుతుంది.
చెప్పండి. ఓకే.
ఇది మనకు సువర్ణ అవకాశం అనుకోవచ్చు.
ఓకే.
ఈ సంవత్సరం జన్మించి మనం ఉండి అంటే ఈ సంవత్సరం ఉండి ఉన్న వాళ్ళందరూ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఎంత పెద్ద కర్మఫలమైనా కూడా అతి శీఘ్రంగా తొలగించుకొని వెళ్ళిపోయింది అనుకో, కర్మ వెళ్ళిపోయిందంటే, చెడు అంతా వెళ్ళిపోయిందంటే మనకు ఏదైనా సక్సెస్ విజయం ఉంటుంది.
విజయం వచ్చినట్టు.
దాన్ని మనకి ఈ సంవత్సరం 2025లో మే 15వ తారీఖు నుంచి మొదలుకొని మే 26వ తారీఖు వరకు సరస్వతి పుష్కరాలు వచ్చాయి. ఈ సరస్వతి పుష్కరాల నదీ ప్రవాహంలో ఒక చిన్న రెమెడీ చేసినట్టయితే మన మీదున్న ఈ కర్మఫలం అంతా వెళ్ళిపోయి మనకు సక్సెస్ ఉంటుంది.
కర్మబలం.
అది ఎలా తొలగించుకోవాలి? ఒకటి ఏంటంటే మనకు 8 కొబ్బరికాయలు తీసుకోవాలి.
ఓకే.
8 కొబ్బరికాయలు అంటే పీచుతోటే ఉండాలి, పీచు తీయకూడదు.
ఓకే. పీచు తీయకూడదు. ఓకే.
ఇది మన ఈ పుష్కర కాలంలో 12 రోజులలో ఎప్పుడైనా చేయొచ్చు.
ఏదో ఒక రోజు.
ఏదో ఒక రోజు.
ఏ రోజు చేస్తే మంచిదంటారు గురు?
అంటే యాక్చువల్లీ ఏ రోజు చేస్తే మంచిది అడిగి కాబట్టి చెప్తాను. ఈ సాటర్డే చేస్తే చాలా మంచిది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇది the special day కదా, 12 రోజులు పుష్కర కాలంలో ఎప్పుడు చేసినా మంచిది
అవునవును. ఎప్పుడు చేసినా మంచిదే కానీ ఏదో ఒక స్పెషల్ డే అయితే ఇంకా మంచిది కదా అనుకుంటారు.
అనేది దానికి శనివారం the special day అనమాట.
<chuckles> ఓకే.
అందుగురించి ఏంటంటే 8 కొబ్బరికాయలు తీసుకోవడం, పీచుతోటి ఉండాలి, నది కాడికి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఓకే.
నది కాడికి వెళ్ళిపోయి దాన్ని పీచు అక్కడనే తీయాలి. ముందే పీచు తీసినా కొనకూడదు, మన చేతితో తీయాలి.
అక్కడే తీసేయాలి. ఓకే.
ఆ పీచు మన చేతితో తీయాలి.
హ్మ్.
మన మీకెళ్ళి యాంటిక్ లాగా 7 టైమ్స్ తిప్పుకోవాలి.
ఓకే.
ఆ కొబ్బరికాయ 7 టైమ్స్ తిప్పుకొని దాన్ని పగల కొట్టేసి నదిలో వేసేయాలి.
ఒక్కొక్క కొబ్బరికాయనా గురువు గారు?
ఒక్కొక్క కొబ్బరికాయ 8 టైమ్స్ చేయాలి.
8 టైమ్స్.
ఒక్కోసారి తిప్పేసుకున్న పీచు తీసేసాం, మనకి తిప్పేసుకున్నాం, టెంకాయ కొట్టేసాం, పలగొట్టేసాం, తిప్పేసుకున్నాం, నదిలో వేసేసాం.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇంకో కొబ్బరికాయ తీసుకున్నాం, మళ్ళీ పీచు తీసాం, మన మీకెళ్ళి మళ్ళీ తిప్పుకున్నాం, మళ్ళీ వాటర్లు వేసేసాం, మళ్ళీ తీసుకున్నాం.
మళ్ళీ ఓకే.
అంటే 8 టైమ్స్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
అట్లా 8 టైమ్స్ చేసుకున్న తర్వాత అప్పుడు పుష్కర కాలం నది స్నానం చేయాలి. అప్పుడు ఏమవుతుంది, మన మీద కర్మఫలం మొత్తం పోయింది, మనము నది ప్రవాహంలో మునిగాం, సక్సెస్గా ఉంటుంది అన్నమాట.
శుభ్రం. ఓకే.
అది ఆ నది ప్రవాహంలో మునగడం వల్ల మనకు ఏదైతే కర్మఫలం మొత్తం పోయి, అయితే మనకు రాహుగ్రహ వల్ల కానీ, శనిగ్రహ వల్ల కానీ, కేతుగ్రహ వల్ల కానీ ఎలాంటి కర్మఫలం అనుభవిస్తున్నామో ఆ గ్రహ రాహు వచ్చేసి వాటర్కి వింటాడు, ఎవరికి వినాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాటర్ని చంద్రుడికి సంబంధించిన సిస్టంలో తోటి అతను ఆగుతాడు అనమాట.
ఓకే.
అందుంచి ఈ కర్మ కొబ్బరికాయ వచ్చేసి రాహు, అది చంద్రుడికి అప్పచెప్తున్నాం.
హ్మ్.
అంటే వాటర్కి అప్పచెప్తుంటే శాంతింపబడతాడు ఆడ.
హ్మ్. ఓకే. కొబ్బరికాయలో కూడా వాటర్ ఉంటుంది కదా!
అప్పుడు ఉంటుంది. అందునుంచే చంద్రుడు సంబంధించిన సిస్టమ్ తోటి ఉంటుంది అనమాట. అప్పుడు రాహు ఎప్పుడు చంద్రుడు అంటే వాటర్ తోటి ముడిపడి ఉంటాడు, చంద్రుడితో ముడిపడి ఉంటాడు. అతని మాట కూడా తప్ప ఎవరి మాట అయినా అడిగా.
హ్మ్.
అందుంచి ఏంటంటే మన మీద కర్మఫలాన్ని వాటర్లు వేసేస్తే శాంతింపబడిపోతాడు అనమాట.
ఓకే.
మనం ఆ కొబ్బరికాయ రాహు అనమాట. మనం ఇక్కడ తిప్పేసుకొని మన కర్మఫలం తొలగించేసాం, పీచంతా తీసేసాం, నీట్గా తీసేసాం, పడగొట్టాం, వాటర్లు వేసాం, అదానికి అప్పయిపోయాం.
హ్మ్. ఓకే.
అయిపోయిన తర్వాత మన కర్మంతా వెళ్ళిపోయిన అప్పుడు శుద్ధిగా మునిగి బయట లేసాం అనమాట.
ఓకే.
కాకపోతే ఇది ఒకటి మీరు చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మీరు నది పుష్కర స్నానం చేసిన తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత నూతన వస్త్రం వేసుకోవడం ప్రయత్నం చేయాలి.
ఓకే.
నూతన వస్త్రం అంటే కొత్త బట్టలు ఏమైనా వేసుకోవాలి, వాడిన బట్టలు, వాడిన వస్త్రం వేసుకుంటే ఏంటంటే జీవితం కొత్తగా వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
మళ్ళీ
ఓకే. అంటే మనం వేసుకున్న బట్టలు ఆ నదిలో వదిలేయొచ్చా గురు?
ఇంకా మంచిది, ఇంకా చాలా మంచిది.
అది ఇంకా మంచిది. ఓకే.
మన చెడు అంతా కర్మ అంతా వెళ్ళిపోయినట్టు.
ఓకే.
గ్రహణం అంతా గ్రహణం పడితే ఎలా ఉంటుంది, రాహుకేతుల గ్రహణం పడితే చంద్ర సూర్యచంద్రులు పట్టేసినట్టు ఉంటుంది.
అవునవును.
మనకు కూడా గ్రహణం పట్టిన తొలగిపోయిందంటే మనం కూడా సక్సెస్ఫుల్గా ఉంటే ఏ పనైనా సక్సెస్ అవుతుంది. అప్పుడు ఎన్ని పనులు చేసినా అడ్డంకాలు వచ్చి మనకి ముందుకు రాని సమయంలో కర్మ అనుభవిస్తున్నట్టు ఉంటుంది.
ఓకే. హ్మ్.
అప్పుడు దాని తర్వాత అప్పుడు మనం ఏది చేసినా సక్సెస్గా ముందుకు వెళ్తుంది.
ఓకే.
అంటే ఈ వీడియో చూడడం వల్ల అందరికీ అదృష్టం అనుకోవాలి ఎవరైతే కర్మ అనిపిస్తున్నారో.
అవును.
ఆ వారు ఈ అంటే 2025 సరస్వతి పుష్కరాల సమయంలోనే జరుగుతుంది అది.
అవును. ఓకే.
మళ్ళీ మిగతా ఏ సమయంలో?
ఏ పుష్కరాలకు సెట్ కాదు.
ఓకే.
ఈ సరస్వతి పుష్కరాలకు చేస్తేనే జరుగుతుంది.
ఓకే.
అంటే అమ్మవారికి సంబంధించిన ఏదైతే సరస్వతి దేవత కేతు గ్రహ రాహు గ్రహాలకు సంబంధించిన సిస్టమ్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
మూల నక్షత్రం సిస్టమ్ ఉంటుంది, మహాశక్తితో ఉంటుంది.
అవును.
రాహుగ్రహాలను మహాశక్తులకే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అది అనుభవించిన అది చేయడం వల్ల బాగుంటుందని చెప్పడం అన్నమాట.
ఓకే.
సరస్వతి పుష్కరాలకి చెప్పడం అన్నమాట. వేరే నదులలో చేసే ప్రవాహం లేదు. అంటే ఇది ఒకటేసారి చేయాలి, మళ్ళీ మళ్ళీ చేయకూడదు. జీవితంలో ఒక మనిషి ఒకటేసారి చేయాలి, ఒకటేసారి మళ్ళీ చేయకూడదు.
ఒక్కసారి. ఓకే. ఆహా!
మళ్ళీ సరస్వతి పుష్కరాలు మనం చేయకూడదు. నువ్వు పుట్టిన జీవిత కాలంలో ఒకటేసారి పర్మిషన్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఉండదు.
ఓకే. ఓకే. సో, నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా చేస్తాను అంటే అవ్వదు.
జీవితకాలం ఒకటేసారి చేయకూడదు. సరస్వతి అది సరస్వతి పుష్కరాలు జీవితంలో ఒకటేసారి మళ్ళీ మళ్ళీ చేయకూడదు.
ఓకే.
ఇది సువర్ణ అవకాశం అందుగురించి చెప్పాను. ఈ అవకాశం ఇప్పుడు పుట్టిన వాళ్ళకు, ఈ టైంలో ఉన్న వారికి అది అదృష్టం అని చెప్పిన అట్లా.
ఓకే.
మళ్ళీ సరస్వతి పుష్కరం మళ్ళీ 12 సంవత్సరాలతో వస్తుంది. అది కాకపోతే ఇది చేయడం చాలా ముఖ్యమైనది, చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే.
అది చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే గురు <chuckles> ఓకే గురువుగారు. కర్మఫలం తొలగిపోవాలంటే ఏదైనా చిన్న రెమెడీ ఉంటే చెప్పండి అంటే చాలా చక్కటి రెమెడీ, ఈజీ రెమెడీ అయితే చెప్పారు. సో, ప్రతి ఒక్కరికి వారికున్న కర్మఫలం తొలగించుకోవడానికి వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా రెమెడీ అనేది చేసుకుంటారు గురువుగారు. నమస్కారం.
సంశయం.